Sir Bhutaraju sir, okay
okay.
ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, నా పేరు కె హరిప్రసాద్, ప్రాథమిక పాఠశాల చోళ సముద్రంలో ప్రధానోపాధ్యాయులు పనిచేస్తున్నాను. విశ్వానికి గురువే మన భారతీయ యోగా. జై యోగాంధ్ర, జై నవ్యాంధ్ర, జై స్వర్ణాంధ్ర, జై యోగాంధ్ర, జై నవ్యాంధ్ర, జై స్వర్ణాంధ్ర. యోగా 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 యోగా, మానవ జీవితాన యోగా, మానవ జీవితాన యోగా, మానవ జీవితాన యోగా, మానవ జీవితాన యోగా. అదే మా భారతీయ యోగా, అదే మా భారతీయ యోగా. యోగా యోగా యోగా. మనిషికి వెలుగునిచ్చేది, మనసుకు వికాసమిచ్చేది, మనిషికి వెలుగునిచ్చేది, ఈ మనసుకు వికాసమిచ్చేది, మన ఆరోగ్యానికి యోగా. అందుకే చెయ్యాలి బాగా మన ఆరోగ్యానికి యోగా, అందుకే చెయ్యాలి బాగా యోగా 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 యోగా. అందరి నోట మాట ఆరోగ్యాల బాట, అందరి నోట మాట ఆరోగ్యాల బాట, అంతర్జాతీయ పాట మా పతంజలి కోట, అదే మా యోగా తోట, మా ఆరోగ్యానికి మూట, మా ఆసనాలే ఈ చోట, మా ఆరోగ్యానికి మూట, మా ఆసనాలే ఈ చోట. శ్వాస మీద ధ్యాస అదే మన ఆశ, మా జీవన శ్వాస. యోగా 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 యోగా. ఆ సూర్య నమస్కారాలే మా మానవ సంస్కారమయ్యేగా మన భారతీయ తత్వం.
ఈ విశ్వానికి గురువే అయ్యేగా మన 64 కళల్లో ఆరోగ్య రక్షణ కోరే యోగా, మన 64 కళల్లో ఆరోగ్య రక్షణ కోరే యోగా, ఆ అనారోగ్యాన్ని పారద్రోలే యోగా, పారద్రోలే యోగా. మన 24 గంటల్లో మనం జనం ప్రభంజనమే సృష్టించాలంటే, మన 24 గంటల్లో మనం జనం ప్రభంజనమే సృష్టించాలంటే, ఓ 24 నిమిషాలైనా మనం జనం చెయ్యాలంటే యోగా, మనం జనం చెయ్యాలంటే యోగా, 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 యోగా. యోగ పుంగవులై మనం ఆ మరణం తరమాలంటే, యోగ పుంగవులై మనం ఆ మరణం తరమాలంటే, మనిషిగా మనం మెరవాలంటే, నీవు నేను మనం జనం యోగా చెయ్యాలంటే, యోగా చెయ్యాలంటే, ఆ ఆసనాలే శాసనాలై, ఆ ఆసనాలే శాసనాలై మన జీవితాన నిలిచిపోవాలంటే, మనలోన నిలిచిపోవాలంటే యోగా, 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 యోగా. ఈ యుగంలోనైనా ఏ యుగంలోనైనా, ఈ యుగంలోనైనా ఏ యుగంలోనైనా, వియోగంలోనైనా ఆటయోగంలోనైనా మానవ యోగం పొందాలంటే, ఆ మాయ రోగం తొలగాలంటే, మానవ యోగం పొందాలంటే, ఆ మాయ రోగం తొలగాలంటే, ఆ అదృష్ట యోగం కలవాలంటే, నీవు నేను మనం చెయ్యాలి యోగా, నీవు నేను మనం చెయ్యాలి యోగా. నిత్యం అనునిత్యం సత్యం మన సత్యం, నీవు నేను మనం జనం జాతరలా చెయ్యాలి. బాగా చెయ్యాలంటే యోగా, మన యోగ నిద్ర కావాలంటే, ఈ మత్తు నిద్ర పోవాలంటే, ఆ యోగ నిద్ర కావాలంటే, ఆ మొద్దు నిద్ర తొలగించాలంటే, యుగ యుగాన మెరవాలంటే, బాగా చెయ్యాలంటే యోగా, బాగా చెయ్యాలంటే యోగా, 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 యోగా.
మరి ఈ సందర్భంగా నేను మన జిల్లా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మా రవిశంకర్ సార్ గారికి, సహోపాధ్యాయులకు అందరికీ కూడాను ఈ అవకాశం కల్పించినందుకు, ఈ చిన్నారులకు ఈ ఆరోగ్యం గురించి, యోగా గురించి వివరించే భాగ్యం కలిగినందుకు నేను సంతోషిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను విరమిస్తాను. Thank you అన్నగారు, thank you, thank you.
మన ప్రాథమిక ప్రధానోపాధ్యాయులు హరికృష్ణ సారు చిన్న హరిప్రసాద్ సారు చిన్న పాటతో ఈ యొక్క ఆరోగ్యం యొక్క చేస్తే, యోగా చేస్తే వచ్చేటువంటి ఆరోగ్యం గురించి చాలా చక్కగా ఒక పాట రూపంలో మనకి వినిపించడం జరిగింది. మరి ఎండ పెరుగుతోంది కావున మనం యోగా కార్యక్రమాన్ని మొదలెడదాం. మరి ఇందులో భాగంగా భువన ఏ క్లాస్ వచ్చినారమ్మా? నువ్వేనా? రైట్, నువ్వు అటువైపు కూర్చో, నన్ను మిడిల్లో రా. అటువైపు. సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి.
కట్ చేసినాం.